హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు మన రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి కొంచెం పని ఎక్కువైపోయినట్టుగా ఉంది. అదేంటి అంటే మన ప్రస్తుత ప్రభుత్వం మాత్రం వారికి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ విగ్రహావిష్కరణలు, వారి పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు సంబంధించిన విగ్రహాలు బాగా పెడుతూ ఓపెనింగ్ చేస్తున్నారు. అవి ఓపెనింగ్ చేయడం కోసం మాజీ ఉపరాష్ట్రపతి హోదాలో వెంకయ్య నాయుడు గారిని ఆహ్వానిస్తున్నారు. ఆహ్వానిస్తూ ఉండటంతో ఆయన బాగా వెళ్తూ ఉన్నాడు. అక్కడ ఓపెనింగ్ చేస్తూ ఆయన మీటింగులలో ఆయన సరదాగా కూడా మాట్లాడుతూ ఉండొచ్చు. అయితే బాపట్ల జిల్లా జాగర్లమూడి మండలంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి కుప్పుస్వామి గారి విగ్రహావిష్కరణ కోసం ఆయనని అక్కడికి ఆహ్వానించారు. అక్కడికి ఆహ్వానించడానికి వెళ్ళే అతిథిగా పాల్గొన్న వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతూ చాలా విషయాల గురించి మాట్లాడారు. ఈ కుప్పుస్వామి గారికి జేకేసీ అనే ఒక కాలేజీ ఉన్నట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ సందర్భంగా వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా, ఎప్పుడూ లేని విధంగా బూతులు బూతులు మాట్లాడుతూ ఉండేది. అందువలనే పోలింగ్ బూతుల్లో వచ్చి ప్రజలు వారికి ఓటు వేయలేకపోయారు అన్నట్టు ఒక సెటైరింగ్గా ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు మాట్లాడారు. అయితే వెంకయ్య నాయుడు గారు ఇక్కడ మరి ఈ విషయం ఎలక్షన్లకు ముందు, ఎలక్షన్ల తర్వాతనో మాట్లాడకుండా ఇప్పుడు ఏదో ఛాన్స్ దొరికింది కదా అని ఇప్పుడు మాట్లాడటం మరి ఆయనకే తెలియాలి. అయితే వెంకయ్య నాయుడు గారు ఈ సంగతి కరెక్టే, బూతుల్లోకి వచ్చారు, బూతుల్లోకి వచ్చిన వారు ఎవరికి ఓటేశారు, వారు వేసిన ఓట్లు ఎవరికి పోయినవి అనేసి మరి వారికే తెలియాలి, ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ వారికి తెలియాలి. అయితే దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం కోడే కూస్తా ఉంది ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని. మరి ఈ ఈవీఎం ట్యాంపరింగ్ గురించి కూడా ఒక క్లారిటీ అనేది మాత్రం ఇచ్చేసి ఉంటే వెంకయ్య నాయుడు గారు బాగుండేది. అలాగా సంపద సృష్టి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి కంటే డబల్ రెట్లు నేను సంక్షేమ పథకాలు ఇస్తాను, నాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా మాట్లాడి ఉంటే మంచిది. అధికారంలోకి వచ్చినమ్మటే మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలండి ముఖ్యమంత్రి గారు అని ఆయన అడిగి ఉంటే బాగుండేది. అలాగే నిరుద్యోగ భృతి, ఉచిత బస్సు, మహిళలకు గ్యాస్ సిలిండర్, బీసీలకు 50 సంవత్సరాలు దాటిన వారందరికీ పెన్షన్లు, ఇలాంటివి కొన్ని వందల హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గురించి కూడా మాట్లాడి ఉంటే బాగుండేది. అలా కాకుండా ఏదో మనం మన పార్టీ, ఎందుకంటే వెంకయ్య నాయుడు గారు ఆయన ఎన్డీఏ ఉన్నప్పటికీ ఆయన తర్వాత లాస్ట్లో ఆయన ఉపరాష్ట్రపతి చేశారు. ఆయన ఏంటి, ఎలాంటి వ్యక్తి, దేనికి సంబంధించిన వారు అనేది మనం మీకు చెప్పాల్సిన పని లేదు, మీకు అందరికీ తెలిసిందే. అందుకని ఏదో సెటైరికల్గా మాట్లాడిన మాటలు మాట్లాడటం కంటే ఒక విధంగా మీరు ఇచ్చిన హామీలు ఏంటి, అధికారంలోకి వచ్చారు, ఆ హామీలు నెరవేర్చి పేదవారిని ఆదుకోండి అని మాట్లాడుంటే వెంకయ్య నాయుడు గారు బాగుండేది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి.